బొగ్గు టైప్లో బొగ్గులాగా ఉంటుంది, బొగ్గులాగా నల్లగా ఉంటుంది, చిన్న చిన్న రాళ్ళు టైప్లో ఉంటాయి. వాటిలో నుంచి ఇక్కడ దీంట్లో ఫిల్టర్ అయ్యి దీంట్లో నుంచి మళ్ళీ దీంట్లోకి వస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి కోకోనట్ టేస్ట్ వస్తుంది అనమాట. దీంట్లో నుంచి ఇక్కడ ఈ కార్బన్లోకి అయితే వెళ్తుంది, ఈ కార్బన్లోకి అయితే వెళ్తుంది అనమాట. ఈ కార్బన్లో నుంచి ఆర్ఓకి వెళ్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి మినరల్ వాటర్ టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ నుంచి వాటరు యూవీలోకి వచ్చి యూవీలో ఉన్న చిన్న చిన్న కీటకాలు లాంటివి, చిన్న చిన్న క్రిములు లాంటివి చచ్చిపోయి ప్యూర్ అయిపోయి మనకి డ్రింకింగ్ వాటర్ లాగా ఈ దీంట్లోకి అయితే వచ్చేసారు అనమాట. యాక్వాగార్డ్కి ఏంటంటే దాంట్లో వాటర్ స్టోరేజ్ అనేది ఉంటుంది. దీనికి వాటర్ స్టోరేజ్ అనేది లేదు కాబట్టి స్టోరేజ్ కింద నేను ఇట్లా సెట్టింగ్ అయితే చేసుకున్నాను అనమాట. పద్దాక బిందుల్లో వాటిలో పట్టుకోకుండా గబుక్కున అది బిందుల్లో పెట్టేసి ఏదన్నా మర్చిపోయినా సరే అవి నిండిపోయి పోతూ ఉంటాయి. అందుకని ఈ డబ్బాకి అయితే పైన హోల్ అయితే పెట్టి పైపు దాంట్లో పెట్టేసి ఆ పైపుకే సెన్సార్ అనేది పెట్టాను అనమాట. ఈ సెన్సార్ అర్థం ఏంటంటే లోపల బాల్ లాగా ఉంది చూసారా, ఆ బాల్ అనేది కిందకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆన్ అయ్యి వాటర్ అనేది పడిద్ది. లేదు అనుకుంటే మనం వాటర్ కనుక ఇక్కడ దాకా వచ్చేసిన తర్వాత మనం నీళ్లు కావాలి అనుకున్నప్పుడు స్విచ్ ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ ప్రాసెస్ అంతా జరిగి ఈ క్యాన్లో అనేది నిండడం జరుగుతుంది. ఈ క్యాన్ నిండిన తర్వాత ఆ బాల్ అనేది పైకి వచ్చి ఆటోమేటిక్గా ఈ మోటార్ని కనుక ఆఫ్ చేస్తుంది. ఈ మోటార్ని ఆఫ్ చేసిన తర్వాత ఇక వాటర్ అనేది దీంట్లో పడదు. ఇది స్విచ్ అనమాట, సెన్సార్ స్విచ్ ఇది. ఆ లోపల ఉన్న బాల్ పైకి లెగిస్తే మోటార్ అనేది ఆఫ్ అయిపోద్ది. మోటార్ ఆఫ్ అయిపోయినప్పుడు దీంట్లో వాటర్ పడతాం అనేది ఆగిపోద్ది. అప్పుడు మనకి క్యాను నిండిపోయి మోటార్ ఆఫ్ అయిపోయింది కాబట్టి మనం స్విచ్ ఆపేసుకుంటాం. స్విచ్ ఆపేసుకున్నప్పుడు కరెంట్ అనేది పాస్ అవుతుంది. మళ్ళీ ఎప్పుడైతే నీళ్లు తగ్గిపోయినాయో నీళ్లు కావాలని వచ్చినప్పుడు స్విచ్ ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా మళ్ళీ అదే ప్రాసెస్లో వాటర్ అనేది మనకు వస్తుంది అనమాట. ఇది చిన్నపాటి యాక్వాగార్డు మినరల్ వాటర్ సంబంధించిందండి. నాకు కొంచెం వర్క్ గురించి తెలుసు కాబట్టి నేను ఈ సెట్టింగ్ అయితే చేసుకున్నాను. మీకు ఎవరికైనా అవగాహన ఉంటే ఈ సెట్టింగ్ చేసుకోండి. లేదంటే ఇప్పుడు యాక్వాగార్డ్ వస్తున్నాయి కదా, డైరెక్ట్గా బాక్స్ లాగా వస్తుంది, కింద వాటర్ స్టోరేజ్ వస్తుంది, ప్రాసెస్ అంతా లోపల ఇంక్లూడ్ అయి ఉంటుంది. మీకు కావాలని మీరు అది పెట్టుకోవచ్చు. లేదు కొంచెం అవగాహన కనుక ఉంటే ఈ సెట్టింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ యాక్వాగార్డు అంటే నేను ఇంట్లో తయారు చేసుకున్న సెట్టింగ్ పద్ధతి అయితే ఇది. నేనైతే ఇలా సెట్ చేసుకున్నాను. మీకు ఈ సెట్టింగ్ కనుక ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చిన్న కామెంట్ అనేది చేయండి. ఎలా ఉంది, బాగుందా లేదా, నచ్చిందా లేదా, ఇది ఇలా చేసుకోవటం వల్ల బెనిఫిటా కాదా అనేది ఒక చిన్న కామెంట్ అనేది చేయండి. Thank you.
బొగ్గు టైప్లో బొగ్గులాగా ఉంటుంది, బొగ్గులాగా నల్లగా ఉంటుంది, చిన్న చిన్న రాళ్ళు టైప్లో ఉంటాయి. వాటిలో నుంచి ఇక్కడ దీంట్లో ఫిల్టర్ అయ్యి దీంట్లో నుంచి మళ్ళీ దీంట్లోకి వస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి కోకోనట్ టేస్ట్ వస్తుంది అనమాట. దీంట్లో నుంచి ఇక్కడ ఈ కార్బన్లోకి అయితే వెళ్తుంది, ఈ కార్బన్లోకి అయితే వెళ్తుంది అనమాట. ఈ కార్బన్లో నుంచి ఆర్ఓకి వెళ్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి మినరల్ వాటర్ టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ నుంచి వాటరు యూవీలోకి వచ్చి యూవీలో ఉన్న చిన్న చిన్న కీటకాలు లాంటివి, చిన్న చిన్న క్రిములు లాంటివి చచ్చిపోయి ప్యూర్ అయిపోయి మనకి డ్రింకింగ్ వాటర్ లాగా ఈ దీంట్లోకి అయితే వచ్చేసారు అనమాట. యాక్వాగార్డ్కి ఏంటంటే దాంట్లో వాటర్ స్టోరేజ్ అనేది ఉంటుంది. దీనికి వాటర్ స్టోరేజ్ అనేది లేదు కాబట్టి స్టోరేజ్ కింద నేను ఇట్లా సెట్టింగ్ అయితే చేసుకున్నాను అనమాట. పద్దాక బిందుల్లో వాటిలో పట్టుకోకుండా గబుక్కున అది బిందుల్లో పెట్టేసి ఏదన్నా మర్చిపోయినా సరే అవి నిండిపోయి పోతూ ఉంటాయి. అందుకని ఈ డబ్బాకి అయితే పైన హోల్ అయితే పెట్టి పైపు దాంట్లో పెట్టేసి ఆ పైపుకే సెన్సార్ అనేది పెట్టాను అనమాట. ఈ సెన్సార్ పెడతాం ఏంటంటే లోపల బాల్ లాగా ఉంది చూసారా, ఆ బాల్ అనేది కిందకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆన్ అయ్యి వాటర్ అనేది పడిద్ది. లేదు అనుకుంటే మనం వాటర్ కనుక ఇక్కడ దాకా వచ్చేసిన తర్వాత మనం నీళ్లు కావాలి అనుకున్నప్పుడు స్విచ్ ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ ప్రాసెస్ అంతా జరిగి ఈ క్యాన్లో అనేది నిండడం జరుగుతుంది. ఈ క్యాన్ నిండిన తర్వాత ఆ బాల్ అనేది పైకి వచ్చి ఆటోమేటిక్గా ఈ మోటార్ని కనుక ఆఫ్ చేసేస్తుంది. ఈ మోటార్ని ఆఫ్ చేసిన తర్వాత ఇక వాటర్ అనేది దీంట్లో పడదు. ఇది స్విచ్ అనమాట, సెన్సార్ స్విచ్ ఇది. ఆ లోపల ఉన్న బాల్ పైకి లెగిస్తే మోటార్ అనేది ఆఫ్ అయిపోద్ది. మోటార్ ఆఫ్ అయిపోయినప్పుడు దీంట్లో వాటర్ పడతాం అనేది ఆగిపోద్ది. అప్పుడు మనకి క్యాను నిండిపోయి మోటార్ ఆఫ్ అయిపోయింది కాబట్టి మనం స్విచ్ ఆపేసుకుంటాం. స్విచ్ ఆపేసుకున్నప్పుడు కరెంట్ అనేది పాస్ అవుతుంది. మళ్ళీ ఎప్పుడైతే నీళ్లు తగ్గిపోయినాయో నీళ్లు కావాలని వచ్చినప్పుడు స్విచ్ ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా మళ్ళీ అదే ప్రాసెస్లో వాటర్ అనేది మనకు వస్తుంది అనమాట. ఇది చిన్నపాటి యాక్వాగార్డు మినరల్ వాటర్ సంబంధించిందండి. నాకు కొంచెం వర్క్ గురించి తెలుసు కాబట్టి నేను ఈ సెట్టింగ్ అయితే చేసుకున్నాను. మీకు ఎవరికైనా అవగాహన ఉంటే ఈ సెట్టింగ్ చేసుకోండి, లేదంటే ఇప్పుడు యాక్వాగార్డ్ వస్తున్నాయి కదా, డైరెక్ట్గా బాక్స్ లాగా వస్తుంది, కింద వాటర్ స్టోరేజ్ వస్తుంది, ప్రాసెస్ అంతా లోపల ఇంక్లూడ్ అయి ఉంటుంది. మీకు కావాలని మీరు అది పెట్టుకోవచ్చు, లేదు కొంచెం అవగాహన కనుక ఉంటే ఈ సెట్టింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ యాక్వాగార్డు అంటే నేను ఇంట్లో తయారు చేసుకున్న సెట్టింగ్ పద్ధతి అయితే ఇది. నేనైతే ఇలా సెట్ చేసుకున్నాను. మీకు ఈ సెట్టింగ్ కనుక ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చిన్న కామెంట్ అనేది చేయండి. ఎలా ఉంది, బాగుందా లేదా, నచ్చిందా లేదా, ఇది ఇలా చేసుకోవటం వల్ల బెనిఫిటా కాదా అనేది ఒక చిన్న కామెంట్ అనేది చేయండి. Thank you.